గుడ్, నా మాటకి నువ్వు లోబడ్డావు, నువ్వు విధేయుడవయ్యావు, నా మాట నువ్వు అతిక్రమించలేదు. నీవు ప్రేమించే నీ ఒక్కడైనా నీ కుమారుణ్ణి బా నాకు ఇవ్వడానికి నువ్వు ఒప్పుకున్నావు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరదాం.
సందర్భం జరిగిన తర్వాత దేవదూతలందరూ చప్పట్లు కొట్టింటారు అనుకుంటా పరలోకంలో కదా.
అందుకనే ఇందువలననే నేను నిన్ను బా బ్లెస్ చేయబోతున్నానని దేవుడు అబ్రహామును ఆశీర్వది. ఆ చోట్లో ఇస్సాకు ఏ పర్వతం మీద అయితే బలి అర్పించడానికి పడుకోబెట్టబడ్డాడో, అబ్రహాము ఏ స్థలమునైతే ఇస్సాకును నరకడానికి అంటే సంహరించడానికి తీసుకెళ్ళాడో ఆ ప్లేసే నాకు మందిరంగా కావాలి అన్నాడు. అర్థమైనా? ఆ చోటులో సొలొమోను పునాది వేశాడు. రైట్, పునాది వేయాలంటే ఇప్పుడు మందిరానికి డబ్బు కావాలి కదా, డబ్బు కావాలి కదా. ఈ సొలొమోను మహారాజు ఈయన కత్తి పట్టేటోడు కాదు, యుద్ధం చేసేటోడు కాదు, ఒక దేశాన్ని దోచుకొని ఒక దేశాన్ని ఓడించి అక్కడ ఉన్నటువంటి డబ్బు తీసుకువచ్చేటంత శక్తి లేదు, అలాంటి నైపుణ్యత సొలొమోనుకు లేదు. దావీదు మహారాజుకు చెప్పు, వాళ్ళ నాన్నకు వాళ్ళ నాన్నకు చెప్పండి, వాళ్ళ నాన్నకు వాళ్ళ నాన్న యుద్ధమందు నైపుణ్యత గలవాడు, మరి సొలొమోను జ్ఞానమందు నైపుణ్యత గలవాడు. జ్ఞానమందు సొలొమోను గొప్పవాడు, యుద్ధమందు దావీదు మహారాజు గొప్పవాడు. అప్పుడు దావీదు ప్రపంచ దేశాలలో ఆ రోజు ఏ దేశం చూసినా దావీదు మహారాజు దెబ్బకు భయపడిపోయేవారు, అంతటి యుద్ధశాలి. ఈయన ఏం చేశాడంటే మందిరాన్ని కట్టాలని ఆలోచన చేస్తే అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, దావీదు మహారాజా, నువ్వు ప్రపంచంలో అందరినీ ఓడించగలవు, నీకు ఆ శక్తి ఉంది, కానీ కానీ ఎన్నో యుద్ధాలు చేసి నా ప్రజలను రక్షించావు, గుడ్. అయితే నువ్వు అలసిపోయావు, నువ్వు అలసిపోయావు, నీకు నేను రిటైర్మెంట్ ఇస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. నీవు మాత్రం నా మందిరాన్ని కట్టడానికి ప్రయాసపడొద్దు. నేను ఆ మందిరాన్ని ఎవరి ద్వారా కట్టిస్తాను? నీ కుమారుడైన సొలొమోను ద్వారా కట్టిస్తాను. కట్టించాలంటే ఇప్పుడు ఏమేం కావాలో ఏమేం కావాలో కదా, మందిరానికి ఇప్పుడు కావాల్సినవన్నీ కావాలి కదా. నువ్వు నీ మందిరమును కట్టించుటకై రాళ్ళు చెక్కు వారిని నియమించను. ఇప్పుడు ఆగండి, ఇప్పుడు కట్టింది సొలొమోను మహారాజే, కానీ కట్టడానికి మెటీరియలు, డబ్బు, బంగారు, వెండి, ఇనుము, ఇత్తడి, రాళ్ళు, కర్ర, వీటన్నిటినీ రెడీ చేసి సిద్ధపరిచినది ఎవరు? ఎవరు? వాళ్ళ నాన్న, వాళ్ళ డాడీ. డాడీ ఏం పేరు? మీరు నా వెంట రావాలి. ఇప్పుడు మనం ఒక మందిరం కట్టుకుంటున్నాం, దానికి బంగారు, వెండి, ఇనుము, ఇత్తడి, రాగి, చెక్క, సిమెంటు, ఇసుక, మార్బుల్, ఎలక్ట్రీషియన్, పైపులు, పిఓపి, ఇవన్నీ కావాలా? ఇవన్నీ ఉంటేనే కట్టడానికి వీలవుతుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి రావాలి? ఎలా రావాలి? ఎలా వస్తాయి? ఊకే కట్టదామంటే రాదు. సొలొమోను ఊకే సొలొమోనుతో కట్టిస్తా అంటే ఆయన ఏం ఊకే కట్టడు, అన్నీ ఉంటేనే కట్టాడు. అన్నీ ఉండాలి. అన్నిటిని ఎలా రెడీ చేస్తున్నాడో దావీదు మహారాజు మాటల్లో ఒక రెండు మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మూడవ వచనం. ఇప్పుడు రెండవ వచనంలో మందిరమును కట్టించుటకై, దేవుని మందిరమును కట్టించుటకై రాళ్ళు చెక్కు వారిని నియమించెను. రాళ్ళు చెక్కే వారిని నియమించాడు. మూడవ వచనం, వాకిళ్ళ తలుపులకు కావలసిన మేకులకేమి, చీరలకేమి, చీలలకేమి విస్తారమైన ఇనుమును తూచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని ఎంచనలవి కానున్న దేవదారం రాళ్లను దావీదు సంపాదించెను. సంపాదించెను. వాకిండ్లు, తలుపులు, కిటికీలు. అబ్బా, ఇప్పుడు మనం వాకిండ్లు కొనాలంటే డబ్బు కావాలి, కిటికీలు కొనాలంటే డబ్బు కావాలి. కావాలనా లేదా? ఈ పరికరాల కొరకు మన మందిరము ప్రత్యక్ష గుడారము అనగా ఫంక్షన్ హాల్, అది ప్రత్యక్ష గుడారము ఫంక్షన్ హాల్గా మనం పిలుస్తున్నాం. ఆ ప్రత్యక్ష గుడారానికి ఎంత డబ్బు కావాలి, ఎంత మెటీరియల్ కావాలి? మన సంఘ పెద్దలు పడుతున్న ప్రయాస ఇంతంత కాదు. దావీదు మహారాజు అయితే ఆ రోజు ఆ మందిరానికి ఎలాంటి ప్రయాసపడ్డాడంటే కిటికీలు, తలుపులు అన్నీ సిద్ధపరిచి, ఐదవ వచనం, నా కుమారుడైన సొలొమోను పిన్న వయసు గలవాడు, లేతవాడు, యెహోవాకు కట్టబోవు మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందినట్లుగా అది చాలా ఘనమైనదై ఉండవలెను. సకల దేశములలో, ప్రపంచ దేశాలలో ఇటువంటి ప్రసిద్ధి చెందిన మందిరం ఇంకొకటి ఉండకూడదు. అలాంటి గొప్ప మందిరానికి ఇక నేను ఎంత సిద్ధపరచాలి అని దావీదు మహారాజు ఏం చేశాడంటే, కాగా దానికి కావలసిన సాధనము రాశిని సిద్ధపరిచెదరని చెప్పి దావీదు తన మరణమునకు ముందు విస్తారంగా వస్తువులను సమకూర్చెను. సమకూర్చటమే కాదు, సమకూర్చ సమకూర్చటమే కాదు, ప్రజలు ఏమైనా ఇచ్చారా అనే మాటను మనం చదువుకుందాం. ప్రజలు ప్రజలు ఏమైనా ఇచ్చారా? దావీదు రాజు ఒక్కడే కాదు, నా వంతు కృషి ఆయన చాలా ఇచ్చాడు, మనం చదువుకున్నాం. ఇప్పుడు ప్రజల దగ్గరికి వద్దాం. ప్రజలు ఏమైనా ఇచ్చారా అని కనుక మనం ఆలోచన చేస్తే పదే వచనం చదువుకుందాం. పదే వచనం చదవండి. అతడు
నా నామమునకు ఒక మందిరము కట్టించును, ఒక మందిరము కట్టించును.
నా నామమునకు ఒక మందిరమును కట్టించును,
కుమారుడై ఉండును, నేను అతనికి తండ్రి అయి ఉందును.
ఆ తండ్రినయ్యుందును, ఇశ్రాయేలీల మీద ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఇంత గొప్ప మందిరం కొరకు మేము ఎంతో సిద్ధపాటు చేశాము, మీరేమైనా ఇస్తారా అని అడిగాడు. ఐదవ వచనం,
ఈ దినమున యెహోవాకు
ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? మీలో ఎవరైనా మనపూర్వకముగా యెహోవాకు ఇచ్చువారున్నారా ఉన్నారా అని సొలొమోను అడుగు దావీదు అడుగుతున్నాడు. దేవుని మందిరానికి అరణ్యములో ఆలయం నిర్మించేటప్పుడు ఇశ్రాయేలీలు చందాలు ఇచ్చారు, కానుకలు ఇచ్చారు, వెండి బంగారాలు ఇచ్చారు. ఇప్పుడు యెరూషలేములో మందిరం కట్టబడుతుంది. ఎక్కడ కట్టబడుతుంది ఈ మందిరము? యెరూషలేములో కట్టబడుతుంది. ఈ మందిరానికి దావీదు పది కోట్ల మనుగుల వెండి ఇచ్చినాడు, రెండు లక్షల మనుగుల బంగారు ఇచ్చాడు. మీరేమైనా ఇవ్వాలనుకుంటున్నారా? దేవుని ఆలయం నిర్మాణం కొరకు చందాలు, కానుకలు, సమర్పణ, అర్పణలు, విరాళాలు మీరేమైనా ఇవ్వాలనుకుంటున్నారా? చాయిస్ ప్రజలకు ఇచ్చాడు దావీదు మహారాజు. అప్పుడు ప్రజలు ఏమేమి ఇచ్చారంటే, ఎంతెంత ఇచ్చారు అంటే ఐదవ వచనంలో, ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకముగా ఇచ్చు వారు ఎవరైనా మీలో ఉన్నారా? అప్పుడు పితరుల ఇండ్లకు అధిపతులను, ఇశ్రాయేలీల గోత్రపు అధికారులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, రాజు పని మీద నియమింపబడిన అధిపతులను కలిసి మనపూర్వకముగా దేవుని మందిరపు పనికి పదివేల మనుగుల బంగారం, ఇరవై వేల మనుగుల బంగారం, ద్రాములను, ఇరవై వేల మనుగుల వెండి, అధికారులు, చిన్నవారు, పెద్దవారు, ఆ యొక్క ఇశ్రాయేలీల సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా, పెద్దలు చిన్నలు అందరూ కూడా బంగారు పడితే బంగారు, వెండి పడితే వెండి, డబ్బు పడితే డబ్బు, కానుకలను మనపూర్వకముగా ఇచ్చుటకు మొదలు పెట్టారంట. ఈరోజు మనం చందాలు ఎందుకు పోగు చేస్తున్నాం, ఎందుకు మనం ఇంటింటికి ఇస్తున్నాం డబ్బులు అంటే, ఆ రోజు యెరూషలేములో కట్టబడిన మందిరానికి మన వాళ్ళు ఇచ్చారు కనుక. అరణ్యములో అరణ్యములో కట్టబడిన ఆలయానికి ఇశ్రాయేలీలు ఇచ్చారు, కట్టారు. యెరూషలేములో కట్టబడిన మందిరానికి కూడా ఇశ్రాయేలీలు ఇచ్చారు, అధికారులు ఇచ్చారు, ప్రధానులు ఇచ్చారు. ఈరోజు కూడా అధికారులు, ప్రధానులు మన మందిరానికి కానుకలు ఇస్తూ ఉన్నారు. మనం ఇంటింటికి ఇవ్వడానికి వెనుకబడిపోతున్నాం. వాళ్ళు ఎలా ఇచ్చారంట? మనపూర్వకంగా ఇచ్చువారు ఇచ్చువారు అయి ఉన్నారు. తొమ్మిదో వచనం తొమ్మిదో వచనం ఇరవై తొమ్మిదో అధ్యాయం. వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి గనుక వారు అలాగున మనపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషించిరి. ఎలా ఇచ్చారంట? మనపూర్వకంగా ఇచ్చారంట. ఈరోజు మనం మనపూర్వకంగా ఇవ్వలేకపోతున్నాం. దేవుని మందిర నిర్మాణానికి ఎందుకో మనం మనపూర్వకంగా ఇవ్వలేకపోతున్నాం.
అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చారంట వాళ్ళు. ఇంటికి పదివేలు వేస్తే వాళ్ళు ఇరవై వేలు ఇచ్చారంట. ఇంటికి ఐదు వేలు ఇస్తే వాళ్ళు ఇరవై వేలు ఇచ్చారంట. వాళ్ళు పదివేలు ఇచ్చారంట. అనుకున్న దానికంటే ఎక్కువ మనపూర్వకముగా సంతోషముగా దేవుని మందిర నిర్మాణానికి ఇచ్చారంట. ఈ విధంగా దావీదు మహారాజు డబ్బును, కర్ర, ఇత్తడి సామాగ్రి, కానుకలన్నింటినీ పోగు చేస్తే సొలొమోను మహారాజు పునాది వేశాడు బంగారు దేవాలయానికి. దాని ప్రతిష్ట, అది ఎలా నిర్మించబడింది, ఎంత డబ్బు ఖర్చు అయింది అనే విషయానికి ఈ విషయాలన్నింటినీ కూడా మరి యొక్క బుధవారం రోజు మనం ధ్యానిద్దాం. దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యం ప్రకారంగా ఎవరు కూడా వృధాగా ఉండకుండా మనము కూడా మనపూర్వకముగా సంతోషముగా దేవునికి ఇచ్చుటలో మనము వెనకడుగు వేయకుండా, యెరూషలేము మందిరములో నిర్మాణం కొరకు వాళ్ళు ఇచ్చారు. అరణ్యంలో నిర్మించబడుతున్నటువంటి మందిరానికి వారు ఇశ్రాయేలీలు వాళ్ళు ఇచ్చారు. మనం కూడా మనపూర్వకంగా ఇవ్వడానికి సిద్ధపడదాం. అట్లు దేవుని మందిర పని కొరకై సహాయపడదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, దయగల మా తండ్రి, సర్వోన్నతుడు అయినటువంటి మా గొప్ప దేవ, అరణ్యములో ఆలయం కొరకు అనేక చందాలు కానుకలు ఇచ్చి మీకు మందిరాన్ని నిర్మించారు మోషే, అహరోన్లు. అదేవిధంగా యెరూషలేము మందిరంలో కూడా యెరూషలేములో కూడా ఒక గొప్ప మందిర నిర్మాణం కొరకు నాయన రాజుతో సహా అధికారులు, ప్రధానులు, ఇశ్రాయేలీయులందరూ కూడా మనపూర్వకంగా సంతోషముగా ధారాళముగా కానుకలు, అర్పణలు, చందాలు ఇచ్చారు, విరాళములు ఇచ్చారు. మేము కూడా మా సంఘములో నిర్మించబడుతున్నటువంటి నాయన ఫంక్షన్ హాల్ ప్రత్యక్ష గుడారం కొరకు అనేకమైనటువంటి వ్యక్తిగత కానుకలను, సమర్పణలను నాయన మేము కలిగి ఇచ్చుటకు సహాయం దయచేయండి. నాయన మా సంఘ పెద్దలు పడుతున్న ప్రయాసను జ్ఞాపకం చేసుకొని, మా పెద్ద మనుషులు పడుతున్న ప్రయాసను జ్ఞాపకం చేసుకొని త్వరలోనే మా యొక్క మందిర నిర్మాణము, ఫంక్షన్ హాల్, ప్రత్యక్ష గుడార నిర్మాణమును మీరే పూర్తి చేస్తారని కోరుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచు వేడుకొనుచున్నా మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది. ఈ సమయంలో మనం కానుకల పాట పాడుకుందాం. పాట పాడుకొనుచుండగా సంఘ పెద్దలు కానుకలు పోగు చేయాలని మనవి చేస్తున్నాను.
దేవుడు ప్రేమించన్ సంతోషముతో నీ చెడి వారిని ఎంతో దేవుడు ప్రేమించన్. వింతగా వలసిన దాంతయునొసగు వింతగా వలసిన దాంతయునొసగు వినయమునొసుగల ఈ శ్వాసులకు సంతోషముతో నే చెడివా ఎంతో దేవుడు ప్రేమించన్.
దేవుడు ప్రేమించన్ ఆత్యాశక్తితో నదికా ప్రేమతో నంద
శక్తితో నది ప్రేమతో
కారజన్లాందరకు ఆత్యాశక్తితో నదికా ప్రేమతో నందకార జన్లాందరకు సత్య సువార్తను చాటించుటకై సత్య సువార్తను చాటించుటకై సతతము జరిగెడి సాభ్యులకు సంతోషముతో నీ చెడి వారిని ఎంతో దేవుడు ప్రేమించన్. వేదవాక్యంను వేరు వేరుగా మాదులను నెడి బాలులకు వేదవాక్యంను వేరు వేరుగా మాదులను నెడి బాలులకు సాధులు ప్రభుని సబోధలు నేర్పిడి సాధులు ప్రభుని సబోధలు నేర్పిడి సాజన క్రైస్తవ సాభ్యులకు సంతోషముతో నీ చెడి వారిని
ఎంతో దేవుడు
ప్రేమించన్.
మంచిది. ఈ సమయంలో తిక్కతిమ్మమ్మ గారు హాస్పిటల్కి వెళ్ళి వస్తే మరి క్షేమకరంగా తిరిగి వచ్చినట్లయితే మొక్కుబడి కానుక ఇవ్వాలని ఒప్పుకున్నారు కనుక దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మొక్కుబడి కానుక మన సంఘమునకు పంపించి ఉన్నారు. వారి ఆరోగ్యం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. మంచిది. ఈ సమయంలో ప్రకటనలు ఏమైనా ఉంటే సంఘం పెద్దలు ముందుకొచ్చి తెలియజేస్తారు. కృపణ ముందుకొచ్చి ప్రకటనలు తెలియజేయాలని మనవి చేస్తున్నాను.
దేవుని నామంలో అందరికీ వందనాలు. మరి ప్రకటనలు అయితే ఏం లేవు. ముఖ్యమైన ప్రకటన ఏమంటే మన యొక్క మరి పాస్టర్ గారు ఎంతో చక్కటి వాక్యం చెప్తున్నాడు. అంటే మందిరం నివారణ కొరకు ఎవరెవరు ఎంత శక్తి కొలది ఇచ్చినారు అనే దాని ప్రకారము మరి ఈడకి మనకి బాగానే ఆలస్యంగా వాక్యం చెప్తూనే ఉన్నాడు. దాన్ని మనం గ్రహించి మన శక్తి కొలకు కొలదు మనం కూడా మరి చర్చికి పైసల కొరకు తిరిగినప్పుడు సంఘ పెద్దలు దయచేసి అందరు ఇవ్వండి. మరి చాలా వరకు అట్లే ఓపికతో తిరుగుతున్నారు. మరి మీరు ఇయ్యని వాళ్ళు గ్రహించి పైసలు ఇవ్వాలా. అదేవిధంగా శుక్రవారం దినంన మరి మన యొక్క చిన్న నరసన చిన్న కొడుకు చిన్న కుమారుడు మరి జీవరత్నం గద్వాల్లో ఆయన శక్తి కొలది మరి దేవుడు దయచేసి ఆయనకి ఇల్లు నిర్మించినాడు కాబట్టి మరి దాని యొక్క ప్రతిష్ట అంటే గృహప్రవేశం శుక్రవారం ఉంటుంది. మరి సంఘంలో తెలుపమని చెప్పినారు. ప్రతి ఒక్కరు దీన్ని గమనించి మరి ఆ యొక్క గృహప్రవేశానికి అందరు పోవాలని, సంఘం పో రావాలని ఆయన కోరాడు కాబట్టి మరి అందరు దీన్ని గమనించాలని కోరుచున్నాము. అదేవిధంగా మరి మరొకసారి ఎందుకంటే మనం యొక్క సంఘ పెద్దలు ఓపికతోని తిరుగుతున్నారు కాబట్టి ఇచ్చే మళ్ళీ రెండో రౌండ్ వస్తుంది మీకు. రెండు సార్లు ఇవ్వలేరు కాబట్టి, ఒకసారి ఇవ్వలేరు కాబట్టి రెండు సార్లు పెట్టినారు. దాన్ని గమనించి మరి ఆ యొక్క పైసలు ఏదో ఇచ్చేది త్వరగా ఇస్తే మరి రెండో విడత స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు తొందరగా ఇస్తే మన పని పూర్తవుతుంది. మన యొక్క గ్రామంలో పెళ్ళిళ్ళు స్టార్ట్ వరకు మరి దాన్ని నవంబర్లోనే స్టార్ట్ చేయాలనుకున్నాము. మరి దేవుని చిత్త ప్రకారం అందరూ ప్రార్థనలు చేయండి. మరి ప్రార్థన చేస్తే మరి దేవుడు మనకు అనుగ్రహిస్తాడని మరి యొక్క ఇది ఇది ఇంతటితో సమాప్తం.
మంచిది, ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన, పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం.